నమస్తే, నేను రోజా. వర్తమాన పరిణామాల నిలువుటద్దం నేటి నిజం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. హిందీని తమిళనాడులో రుద్దరాదంటూ డీఎంకే అధినేత స్టాలిన్ కేంద్ర సర్కార్పై ఎగిరెగిరి పడుతున్నారు. మరోవైపు ఇప్పుడున్న జనాభా లెక్కల ప్రకారం తమకు సీట్లు తగ్గాయని, పాత లెక్కల ప్రకారం సీట్లు కేటాయించాలంటూ గత సేతుబంధన న్యాయాన్ని తెర మీదకు తెస్తున్నారు. ఈ క్రమంలో డీఎంకే శ్రేణులు రోడ్డు మీదకొచ్చి నిరసన తెలుపుతున్నారు. అయితే స్టాలిన్ పిలుపులో సీరియస్నెస్ లేదో లేక నిరసనకు వచ్చిన నాయకులకే హిందీ వ్యతిరేకత అనేది ఒక డ్రామాలా అనిపించిందో తెలియదు, కానీ డీఎంకే నిరసనలో ఓ ధూర్తుడు చేసిన దుర్మార్గ చర్యలు మీడియా కెమెరాల సాక్షిగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. మీ హిందీ వ్యతిరేకత సరేగాని మీ వాళ్ళు పబ్లిక్గా చేస్తున్న కీచక పర్వాల దుష్ట సంస్కృతిని ముందుగా రూపుమాపండి అంటూ స్టాలిన్కు బుద్ధి నేర్పిస్తున్నారు నెటిజన్లు. మరి ఆ ధూర్తుడెవరు? అతని నీచ మానసిక దుష్కృత్యం ఎలా సాగిందో సాదృశ్యంగా చూడండి.
కీచక పర్వాన్ని తలపిస్తున్న ధూర్తుల నీచత్వం. మహిళా నాయకురాలి పరువు తీసిన జాకిర్ హుస్సేన్. డీఎంకే హిందీ వ్యతిరేక ఆందోళనలో అసభ్య దృశ్యం. అప్పుడెప్పుడో మహాభారతంలో కీచక పర్వం గురించి విన్నాం. ఆనాడు కీచకుడు చేసిన పనిని మహిళలంతా ఇప్పటికీ తిట్టుకుంటారు. అయితే కాస్త మోతాదు తగ్గిందేమో కానీ తమిళనాడులో లేటెస్ట్గా అలాంటి కీచక పర్వమే కనిపించింది. ఈ కీచక పర్వ దృశ్యం కాస్త మీడియా కెమెరాల సాక్షిగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. చెన్నైలోని డీఎంకే కౌన్సిలర్ జాకిర్ హుస్సేన్ అనే ధూర్తుడు సాటి మహిళా నాయకురాలి గౌరవాన్ని కాపాడాలనే సోయి కూడా లేకుండా డీఎంకే నాయకురాలి చేయి పట్టుకున్నాడు. పొరపాటునో గ్రహపాటునో చేయి తగలడం కాదు, ఆ కౌన్సిలర్ ఉద్దేశపూర్వకంగానే మహిళా నాయకురాలి చేయి పట్టుకున్నాడనేది ఆ దృశ్యం చూస్తే తెలిసిపోతుందంటున్నారు నెటిజన్లు. ఇలా ఒక్కసారి కాదు, ఆ వీడియోలో 2-3 సార్లు కూడా రిపీట్ అయింది. మార్చి 1 నుంచి వారం రోజుల పాటు అంతర్జాతీయ మహిళా వారోత్సవాలు. ఇక 8వ తేదీన మహిళా దినోత్సవం. ఏడాదంతా కాకపోయినా కనీసం ఈ 8 రోజుల పాటైనా మహిళలను గౌరవించుకుంటే ఏడాదంతో పురుష పుంగవులంతా గొప్పోళ్ళనే క్రెడిట్ కొట్టేయొచ్చు. కనీసం ఆమాత్రం అవగాహన లేకుండా మహిళా నాయకురాలిని 10 మంది ముందే అవమానించడం, ఆమె పరువు తీసేలా వ్యవహరించడం బట్టి చూస్తే అసలు ఈ డీఎంకే కౌన్సిలర్కు సిగ్గు, శరం, మానం, అవమానం అనే ఫీలింగ్స్ ఉన్నాయా అంటున్నారు నెటిజన్లు. డీఎంకే అధినేత హిందీ వ్యతిరేకతను ప్రదర్శిస్తుంటే వీడేంటి ఇలా మహిళలపై తనకుండే నీచభావాన్ని నిస్సిగ్గుగా ప్రకటిస్తున్నాడు అనే కామెంట్లు వినిపిస్తున్నాయి. డీఎంకేలో జాకిర్ హుస్సేన్ ఒకడే ఇలా ఉన్నాడా లేక అందరూ ఆబాపతు నాయకులేనా అంటూ మరికొందరు నిలదీస్తున్నారు.
ఆ మహిళ పక్కనే ఉన్న మరో మహిళ ఇదేం పనంటూ వారిస్తున్నా, చేయి తీసేస్తున్నా జాకీర్ మాస్తం అది బజారు అని మరిచి తన ఒంటి మీద బట్టలేసుకున్నాననే విషయం కూడా గుర్తులేనట్టు ఇంత నీచంగా బిహేవ్ చేయడం ఏంటంటున్నారు కొందరు. మరికొందరైతే ఆ మహిళా నాయకురాలి చేతికి ఉన్న బంగారు కడియాన్ని దొంగిలించడానికి కుట్ర చేశాడని, కాబట్టి దొంగే అంటున్నారు. మరోవైపు జాకీర్ చేష్టల గురించి తెలుసో ఏమో కానీ జాకీర్కు ఆపోజిట్లో ఉన్న మరో డీఎంకే నేత కెమెరా చూస్తున్నట్టు సైగలు చేస్తున్నారు, జాకీర్ను వారిస్తున్నారు. అయినా జాకీర్ మాత్రం అదేది పట్టించుకోలేదు. ఈ దృశ్యం చూసిన మరికొందరు నెటిజన్లు అయ్యా స్టాలిను, నీ హిందీ వ్యతిరేకత అనే ఉద్యమంలో ఎంత చిత్తశుద్ధి ఉందో ఈ దృశ్యాన్ని బట్టే తెలిసిపోతుంది. కనీసం ఈ పార్టీలో ఉన్న ఇలాంటి కుసంస్కారాలను గుర్తించి ముందుగా పార్టీని ప్రక్షాళన చేసుకోవాలని అన్నామలై వంటి బీజేపీ ఫైర్ బ్రాండ్ నాయకులు దెప్పిపొడుస్తున్నారు. మీరు చేసే ఉద్యమాలు ఇలా నాయకులను రోడ్డెక్కించి స్పృహ కోల్పోయిన ఆంబోతుల్లాగా మహిళల మీద పడేలా చేస్తున్నాయని మరికొందరు అంటున్నారు. మహిళా దినోత్సవాలు మాత్రమే కాదు, ఇది ముస్లింలకు పవిత్రమైన రంజాన్ మాసం. ఉపవాస దీక్ష గురించి ఎంతో గొప్పగా చెప్పుకునే ముస్లింలు రంజాన్ మాసంలోనే ఇలాంటి పైత్యపు పనులు చేయడాన్ని ఎలా సమర్థించుకుంటారని స్టాలిన్ను నిలదీస్తున్నారు.
போராடுவோம், தமிழ்நாடு போராடும், வெல்லும். இதுதான் ஒரே இலக்கு. மக்களவை தொகுதி மறுசீரமைப்பு பற்றி மக்களிடம்.
మరోవైపు స్టాలిన్ హిందీని వ్యతిరేకిస్తున్నాడు, కానీ ఉర్దూను ప్రమోట్ చేసే మైనారిటీ నాయకులను మాత్రం ఎక్కడా ఏమనడం లేదన్న వ్యాఖ్యలు సర్వత్రా వినిపిస్తున్నాయి. తమిళ భాషను హిందీ మింగేసిందే అనుకుందాం, ఉర్దూ కానీ అరబ్బీ కానీ అవి చేస్తున్న పనేంటి అని కూడా అడుగుతున్నారు మరికొందరు. డీఎంకే పార్టీలో మహిళలకు ఎలాంటి స్థానం ఉందో ఇంతకన్నా వేరే సాక్ష్యం అవసరం లేదంటున్నారు కొందరు. అనేక సందర్భాల్లో అక్కడ మహిళలు ఎదుర్కొంటున్న వేధింపుల గురించి తమకు బాగా తెలుసని పలువురు విపక్ష నేతలు అభిప్రాయపడుతున్నారు. కెమెరాల సాక్షిగా గుట్టురట్టయిన ఈ దృశ్యం కంటే వేరే వివరాలేం అక్కర్లేదంటున్నారు. మరికొందరైతే హిందీని అడ్డుకోవడానికి స్టాలిన్ సర్కార్ ఎంతకైనా దిగజారుతుందని, ఈ క్రమంలో సామాన్య ప్రజలే తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారంటున్నారు. హిందీ విషయంలో అనవసరపు రాద్ధాంతం చేస్తున్న స్టాలిన్ ఉత్తరాది రాష్ట్రాల్లో తమిళులు హిందీ మాట్లాడడం లేదా అంటున్నారు. అయితే తమిళనాడులో ఇలాంటి పాలసీలు రావడం వల్ల ఉత్తరాదిన ఉండే తమిళ ప్రజలు ఇక్కట్లు ఎదుర్కోవాల్సి వస్తుందంటున్నారు. దక్షిణ భారతం అనే క్రేజ్ కొన్నాళ్లకు తగ్గుతుందని, అప్పుడు బెంగళూరు లాగే చెన్నై కూడా విస్తరించే అవకాశం కోల్పోతుందని, కొత్త ఉద్యోగాలు వెతుక్కుంటూ తమిళ ప్రజలు ఇతర రాష్ట్రాలకు వలసపోవాల్సి వస్తుందంటున్నారు. అందుకే రాజకీయ నాయకులు హ్రస్వ దృష్టిని వీడనాడాలని హితవు పలుకుతున్నారు. ఇక జాకీర్ లాంటి నాయకులు ఎప్పుడూ బిలో the belt అంశాల గురించి ఎక్కువగా ఆలోచిస్తారని, వీరి దృష్టిలో ఎన్నికల ప్రజాస్వామ్యం అనేది ఒక ట్రాష్ అంటూ కొట్టిపారేస్తున్నారు. సనాతన ధర్మాన్ని, ఆ ధర్మాన్ని పాటించే మనుషుల పట్ల జాకీర్ లాంటి నాయకులకు ఎప్పుడూ చిన్నచూపే ఉంటుందని, వారి మానసిక నైత్యాన్ని ఈ విధంగా ప్రదర్శిస్తారంటున్నారు.
సోషల్ మీడియాలో నాయకులకు సంబంధించిన ప్రైవేట్ రిలేషన్స్, అక్రమ సంపాదనకు సంబంధించిన పలు వీడియోలు అప్పుడప్పుడు వైరల్గా మారుతుంటాయి. అయితే తాజాగా అలాంటి వీడియోనే బాహాటంగా వైరల్ కావడం, డీఎంకే పార్టీ మహిళా కార్యకర్తపై చేతులు వేస్తూ ఇబ్బంది పెడుతున్న వీడియో వైరల్ అవుతుంది. హిందీ వ్యతిరేకతను ప్రదర్శించే ముసుగులో తమలోని కాముక ప్రవృత్తిని ప్రదర్శించుకోవడమే అంటున్నారు. దీనిపై బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలై కూడా స్పందించారు. డీఎంకే అనేది దొంగలతో నిండిపోయిందని అన్నామలై విమర్శలు చేశారు. మరోవైపు తమిళం అంటే అపారమైన ప్రేమ ఉందని బీజేపీ అంటుంది. అయితే సీఎం స్టాలిన్ మాత్రం బీజేపీ నేతలకు తమిళ ప్రజల మీద ప్రేమ ఉన్నట్టయితే 1971 జనాభా లెక్కల ప్రకారం విభజన చేపట్టాలని డిమాండ్ చేశారు. ఇప్పుడున్న జనాభా ప్రకారం అయితే తాము పార్లమెంట్లో 12 సీట్లు కోల్పోయే వాళ్ళమని, కేవలం 10 సీట్లు మాత్రమే వస్తున్నాయని స్టాలిన్ ఆరోపిస్తున్నారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని 2026 జనాభా లెక్కల ఆధారంగా విభజన ప్రక్రియ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మొత్తానికి హిందీ వ్యతిరేకత, రాష్ట్రానికి రావాల్సిన సీట్ల వాటా వంటి జటిలమైన అంశాల కంటే ముందుగా తమ పార్టీలో నెలకొన్న జాకీర్ హుస్సేన్ లాంటి నాయకుల దుర్నీతిని అంతమొందించాలని, లేకపోతే రాష్ట్రంలో రాజకీయ, సామాజిక పరిణామాల్లో భారీ మార్పులు సంభవిస్తాయని హెచ్చరిస్తున్నారు.